నీకింకా బుద్ధి రాలేదా జగన్ రెడ్డి? నీ సంగతి తెలిసే ప్రజలు నీకు 11 సీట్లు ఇచ్చారు, ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అయినా నీకింకా బుద్ధి రాలేదా? నీ గులకరాయి డ్రామాను పట్టించుకోలేదు. నాకు ప్రాణహాని ఉందని నువ్వు చెబుతున్నా నమ్మటం లేదు. నువ్వు చెప్పే అబద్ధాల సంగతి జనాలకు బాగా తెలుసు జగన్ రెడ్డి. నీ డ్రామాల సంగతి తెలుసు, అయినా నువ్వు డ్రామాలు ఆపటం లేదుగా. ఏలూరులో సాక్షి ఆఫీస్ని దెందులూరు మహిళలు కాల్చేశారన్నావుగా. సాక్షి ఆఫీస్ కాల్చేశారని నెత్తి నోరు బాదుకున్నావుగా. ఫర్నిచర్ షాప్ గోడౌన్లో అగ్ని ప్రమాదం జరిగితే మీ సాక్షి ఆఫీసుని ప్రచారం చేస్తారా? అసలు సిగ్గుందా మీకు? మీరిక మారరా? ఇవేనా నువ్వు చెప్తున్నా జగన్ 2.0 రాజకీయాలు? రాజకీయాల్లో కనీస విలువలు కూడా పాటించవా? ఎంతసేపు కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటమేనా? అబద్ధాలు చెప్తే, డ్రామాలు చేస్తే అధికారం వస్తుందని ఎలా అనుకున్నావు జగన్ రెడ్డి? నీకు తెలుసో తెలియదో కానీ 11 సీట్లు ఎందుకు ఇచ్చావా అని జనం తలాలు పట్టుకుంటున్నారు.